Hi friends, good morning. నేను మీ పల్లెటూరు సుధాకర్. ఈ రోజు నేను మా అన్న ఇద్దరు కలిసి మా తంగడదాన రెండున్నర ఎకరాల పత్తి పొలానికి నూనె మందు కొట్టడానికి వచ్చాము. పత్తి చెట్లకు తేమ ఎక్కువగా ఉండడంతో ఈ రోజు ఆరు గంటలకు రావడం జరిగింది. మేము తెచ్చిన నూనె మందు వచ్చేసి ఆల్ఫా క్లాసిక్ నూనె మందు, ఇన్సైట్ నూనె మందు. అది అర్ధ లీటరు, ఇది అర్ధ లీటరు తెచ్చాము. ఈ మందు వచ్చేసి లద్దె పురుగు చనిపోవడానికి, కాపు రాలకుండా ఉండడానికి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే చెట్లు ఎక్కువగా పెరగడంతో కొనాన ఉన్న చిగురును తెంపివేస్తున్నాము. వర్షాలు ఎక్కువగా పడడంతో ఈ సంవత్సరం పత్తి మొక్కలకు ఉన్నటువంటి కాపు మొత్తం రాలిపోయింది. ఇప్పుడే మా అన్న మందు కొట్టడం స్టార్ట్ చేశాడు. నేను ఒకవైపు నీళ్లు తేవడానికి పోతున్నాను. ఇక్కడే మా పెద్దప్ప వాళ్ళ గుంత దగ్గరనే మేము తాగడానికి, నూనె మందులు కొట్టుకోవడానికి వాడుకుంటాము. ఈరోజు మాతో పాటు మా పెద్దప్ప వాళ్ళు కూడా నూనె మందు పత్తి పొలానికి కొట్టడానికి వచ్చారు. అలాగే మా పంపు రెండు ట్యాంకులు మిగిలి ఉండగా సరిగ్గా పనిచేయలేదు. అందుకోసం మా పొలం పక్కలో ఉన్నటువంటి మా బాబాయ్ పంపు తీసుకొని స్ప్రే చేయడం మొదలు పెట్టాము. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.